హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసరికి రాగులు నువ్వులు లడ్డు అండి. చాలా బాగుంటుంది. నడుముకి ఎముకలకి చాలా బలము, చిన్నపిల్ల వాళ్ళకి కానీ పెద్దలకు కానీ చాలా మంచిది. ముందుగా బాండి పెట్టుకొని నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పు బాదం పప్పు వేయించుకున్న తర్వాత నీ రాగులు కడిగిన రాగులు రెండు రోజులు నానబెట్టుకొని మొలకొచ్చి ఎత్తిన రాగులండి ఇవి. కొంచెం రాగులు కూడా ఇలా వేపుకుంటే చాలా మంచిది. నేను పిండి వాడనండి, ఇలా రాగులు వాడుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. డైరెక్ట్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత నువ్వులు కూడా వేపుకొని నువ్వులు రాగులు కలిపి మిక్సీ పట్టుకొని బెల్లం కూడా మిక్సీ పట్టుకున్నానండి. లేకపోతే రోట్లో కూడా దంచుకోవచ్చు. నేను పాకం పట్టను కాబట్టి నెయ్యి వాడతాను కాబట్టి పాకం పట్టను. ఈ విధంగా వేసుకోవడం వల్ల రాగులు నువ్వులు మొత్తం మూడు కలిపేసి పిండిలాగా వేసుకొని నువ్వులు అన్నీ కలిపేసేసి మిక్సీ పట్టేసేసిన తర్వాత బెల్లము అన్నీ పిండి కలిపేసేసుకొని బెల్లం కలిపి నెయ్యి వేసుకొని, బాగా నెయ్యి వేసుకుంటానండి, అందుకని నేను పాకం పట్టలేదు. ఈ విధంగా చేసుకోవడం వల్ల నడుముకిగా చాలా మంచిది, ఎముకలకి చాలా పుష్టి. ఈ విధంగా చేసుకొని తినడం వల్ల డైలీ ఒక లడ్డు తింటే నడుము కానీ పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా మంచిది. హెల్దీ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you. Subscribe my channel. ఈ విధంగా అందరికీ తినడం వల్ల అందరూ ఆరోగ్యంగా ఉంటారండి. డైలీ ఒక లడ్డు తినండి, చాలా మంచిది. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా పిల్లలకి రోజుకు ఒక లడ్డు పెట్టండి అండి. Thank you. Subscribe my channel.